ఒక గ్రామం ఉంది. అక్కడ ప్రజలు చాలా కాలం నిద్రపోతూ ఉంటారు. ఒక నది ఉంది. అక్కడ ఎవరైనా పొరపాటుగా పడిపోయినా వారు నదిలో ఉడికి చచ్చిపోతారు. ఒక జలపాతం ఉంది. అక్కడ నీరు కాకుండా రక్తం ప్రవహిస్తుంది. ఇవన్నీ నమ్మడానికి మీకు చాలా కష్టంగా అనిపించవచ్చు, కానీ ఇవన్నీ నిజమైన ప్రదేశాలే. అయితే వీటితో పాటు మన ప్రపంచంలో ఇంకా ఎన్నో రహస్యమైన స్థలాలు ఉన్నాయి. ఈ రహస్యాలు శాస్త్రవేత్తలు మరియు పరిశోధకులకు కూడా నిద్ర లేకుండా చేస్తున్నాయి. ఈరోజు ఈ వీడియోలో మనం ఇలాంటి కొన్ని రహస్యమైన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. Number seven, Mount Roraima. ఈ దృశ్యం చూసినప్పుడు మీకు నీరులాగా కనిపించవచ్చు, కానీ అది నీరు కాదు. వాటిని చూడగానే మేఘాల మధ్య ఒక దీవి ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ వాస్తవంలో ఇది వెనిజులాలో ఉన్న ఒక పర్వతం. దీనిని మౌంట్ రొరైమా అని పిలుస్తారు. ఈ పర్వతం ప్రపంచంలోని అత్యంత విశేషమైన మరియు ఆకర్షణీయమైన ప్రకృతి అద్భుతాలలో ఒకటి. దీని ఎత్తు రెండు వేల ఎనిమిది వందల పది మీటర్లు. ఇతర పర్వతాలతో పోలిస్తే మౌంట్ రొరైమా నాటకం పైభాగం పూర్తిగా సమతలంగా ఉంది మరియు ఇక్కడ ఒక జలపాతం కూడా ఉంది. ఇది ప్రపంచంలోని అత్యంత ఎత్తైన జలపాతాలలో ఒకటి. నేషనల్ జియోగ్రఫిక్ చేసిన ఒక అధ్యయనం ప్రకారం ఈ పర్వతం సుమారు రెండు బిలియన్ సంవత్సరాల కంటే పాతది. లక్షల సంవత్సరాల పాటు ఈ పర్వతం మిగతా ప్రపంచం నుండి పూర్తిగా వేరుగా ఉండేది. కానీ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఈ పర్వతాన్ని మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి అధిరోహించాడు. అతని పేరు సర్ ఎవరార్డ్. దీని తర్వాత ఈ పర్వతం గురించి మిగతా ప్రపంచానికి తెలిసింది. ఈ పర్వతంపై పరిశోధన చేసినప్పుడు పరిశోధకులు ఈ పర్వతంలో అనేక రకమైన జంతువులను కనుగొన్నారు. పరిశోధకులకు ఈ పర్వతంలో అనేక రకమైన జంతువులు మరియు మొక్కలను కనుక్కున్నారు. ఈ పర్వతంలో కనిపించే యాభై మూడు ప్రత్యేక జాతులు ఉన్నాయి. ఈ పర్వతంపై వివిధ రకాల అడవులు, ఆర్చిడ్, బ్రోమెలియడ్, మాంసాహార వృక్ష జాతులు పెరుగుతాయి. ఇవి ప్రపంచంలో ఎక్కడా కనబడవు, కేవలం ఈ పర్వతం మీద ఉంటాయి. Number six, Kelimutu tricolour lake. Kelimutu tricolour లేక్ను తెలుగులో మూడు రంగుల సరస్సు అని అంటారు. ఇది ఇండోనేషియాలోని ఫ్లోరెస్లో ఉంది. ఈ సరస్సులో మూడు భాగాలు ఉంటాయి. ప్రతి భాగం ఒక రంగులో ఉంటుంది. ఈ దీవి ఎంతో అందమైనది. అంటే అక్కడికి ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల మంది యాత్రికులు పర్యటించడానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. అయితే ఈ దీవిలో మూడు ప్రత్యేకమైన సరస్సులు ఉంటాయి. ఇవి ఎంతో రహస్యంగా ఉన్నాయి. ఈ మూడు సరస్సులు ఒకే చోట ఉన్నాయి, కానీ వాటి రంగులు ఒకదానికొకటి చాలా భిన్నంగా ఉంటాయి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే కేవలం వాటి రంగులే వేరు కాదు, ఈ మూడు సరస్సులు తరచూ తమ రంగులను మార్చుకుంటాయి. ఈ సరస్సులు సంవత్సరానికి ఆరుసార్లు రంగు మార్చుతాయి. కానీ ఇప్పటి వరకు ఈ మూడు సరస్సుల రంగులు ఒకటిగా ఉన్నది చూడలేదు.
ఫ్లోరెస్ దీవి వద్ద ఈ సరస్సులు ఉన్న ప్రాంతాన్ని కాలిమటు నేషనల్ పార్క్ అని పిలుస్తారు. ఈ సరస్సుల నీరులో జింక్, లెడ్ వంటి ఖనిజాల సాంద్రత ఎక్కువగా ఉంటుంది. పార్క్ అధికారుల ప్రకారం ఈ మూడు సరస్సుల కింద సక్రియమైన అగ్నిపర్వతం ఉంది. దీని నుండి విడుదలయ్యే వాయువులే ఈ సరస్సుల నీటితో రసాయన ప్రతిస్పందన చేస్తాయని భావిస్తున్నారు. అందుకే ఈ సరస్సుల రంగులు మారుతుంటాయి. అయితే మూడు సరస్సుల రంగులు ఒకటిగా ఎందుకు మారవు అన్నది ఇంకా ఒక రహస్యం. Number five, boiling river. Boiling river ఈ నది అమెజాన్ అడవిలో ఉంది. మనందరికీ తెలుసు అమెజాన్ అడవి ఈ ప్రపంచంలో అతిపెద్ద అడవి అని. ఈ అడవి ఏకంగా ఎనిమిది దేశాల్లో వ్యాపించబడింది. పెరూలోని అమెజాన్ అడవుల్లో ఉండే సనై టింపిష్కా నదిని తెలుగులో ఉడికే నది లేదా బాయిలింగ్ నది అంటారు. ఈ నది నీళ్లు ఎప్పుడూ సలసలసలమని కాగుతూ ఉంటాయి. ఈ నదిలోని నీటికి తొంభై నుండి వంద డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రత ఉంటుంది. అంటే ఎవరైనా ప్రాణి లేదా మనిషి పొరపాటున ఈ నదిలో పడితే వారు తక్షణమే వారు ఆ నీటిలో బాయిల్ అయిపోతారు. ఈ నది చాలా కాలం పాటు ఒక పౌరాణిక కథగా భావించబడింది. కానీ తర్వాత పెరూలోని శాస్త్రవేత్త ఆండ్రస్ రూస్ ఈ నదిని కనుగొనాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల పదకొండు సంవత్సరంలో ఆయన ఈ నదిని అమెజాన్ అడవిలో కనుగొన్నారు. రూస్ ఈ నదిలోని నీటికి ఉష్ణోగ్రత తీసుకుంటే అది ఎనభై ఆరు డిగ్రీల సెల్సియస్గా ఉంది. కానీ అప్పుడు అతనికి ఒక ప్రశ్న ఏర్పడింది. ఈ నదిలోని నీరు అంత వేడిగా ఎలా ఉంది? దాని చుట్టుపక్కల ఒక చురుకైన అగ్నిపర్వతం ఉండవచ్చు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ నదికి నాలుగు వందల మైళ్ళ దూరంలో కూడా ఏ చురుకైన అగ్నిపర్వతం లేదు. స్థానికుల ప్రకారం ఎక్కుమామ అనే ఒక విశాలమైన పాము ఆత్మ ఈ నదిలోని నీటిని వేడిగా చేస్తుందని చెబుతారు. కానీ శాస్త్రవేత్తల ప్రకారం ఈ నదిలోని నీరు ఫాల్ట్ లైన్స్ అంటే భూమి ఉపరితలంపై జరిగే క్రాక్స్లోకి వెళ్ళి వేడిగా అయ్యి తిరిగి ఉపరితలానికి వస్తుంది. అందుకే ఈ నీరు అంత వేడిగా ఉంటుంది. మరోవైపు స్థానికులు ఈ నది పవిత్రమైందని, అందులోని నీరు రోగాలను నయం చేస్తుందని నమ్ముతారు. ఇది వినడానికి విచిత్రంగా ఉన్న నమ్మక తప్పని నిజంగా ప్రత్యేకత సాధించింది. Number four, crooked forest. ఆ అడవి ఫోటోలు, వీడియోలను చూస్తేనే ఒక రకమైన భయం రావడం సహజం. అలాంటి అడవిలోకి వెళ్ళడం ఒక సాహసం. హొర్రర్ సినిమాను డైరెక్ట్గా చూసిన ఫీల్ కలుగుతుంది. యూరప్ దేశం పోలాండ్లోని వెస్ట్ పొమెరేనియాలోని గ్రిఫినో పట్టణానికి దగ్గరలోనే ఉంటుంది ఈ అడవి. ఈ అడవిలో పైన్ వృక్షాలు వంకర్లు తిరిగి ఉంటాయి. పంతొమ్మిది వందల ముప్పైలో నోవే క్రస్నోవో గ్రామస్తులు దాదాపు నాలుగు వందల మొక్కల్ని ఇక్కడ నాటారు. ఆ తర్వాత అడవి ఏర్పడింది. విచిత్రం ఏంటంటే ప్రతి పైన్ చెట్టు ప్రారంభంలో ఉత్తరం వైపు వంగి ఉంటుంది. అక్కడ నాలుగు వందల కంటే ఎక్కువ చెట్లు తొంభై డిగ్రీల కోణంలో వంపు తీసుకుంటాయి. కానీ ఆ తర్వాత ఒక్కసారిగా తిరిగి ముడుస్తాయి మరియు నేరుగా పెరుగుతాయి. అలా ఎలా జరుగుతుంది? ఈ విచిత్రమైన మరియు అనూహ్యమైన చెట్లపై అనేక సిద్ధాంతాలు ఉన్నాయి.
ఇది ఎలా సాధ్యమని ప్రశ్నించబడుతుంది. అందువల్ల ఈ అద్భుతమైన మరియు విచిత్రమైన చెట్ల గురించి అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. వాటిలో ఒక సిద్ధాంతం ప్రకారం ఈ చెట్లు చిన్నప్పుడు భారీ మంచు తుఫాన్లో మునిగిపోయాయి, అందువల్ల అవి ఈ విధంగా పెరుగుతున్నాయి. మరో సిద్ధాంతం ప్రకారం ఈ ప్రాంతంలో ఒక గ్రావిటేషనల్ పుల్ ఉంది. అయితే మరో సిద్ధాంతం ఏం చెబుతుంది అంటే మానవులు ఈ చెట్లతో కోతలు చేసి వాటిని ఈ విధంగా పెరగడానికి ప్రేరేపించారు. తద్వారా వారు నావలు మరియు ఫర్నిచర్ వంటి వస్తువుల కోసం వక్రీకృత కర్రలను పొందగలుగుతారు. ఈ చెట్లకు ఈ రూపం ఇచ్చేందుకు ఈ సిద్ధాంతాన్ని సరైన వివరణగా భావిస్తున్నారు. Number three, the sleeping city Kalachi. కజకిస్తాన్లోని కలాచి అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఈ గ్రామం స్లీపింగ్ సిటీగా పేరుగాంచింది. ఈ గ్రామం రెండు వేల పదమూడులో అక్కడి ప్రజలకు ఒక విచిత్రమైన అనారోగ్యంతో బాధపడడం ప్రారంభించినప్పుడు ప్రాథమిక వార్తల్లోకి వచ్చింది. అక్కడి ప్రజలు నడుస్తున్నప్పుడు లేదా ఏదైనా పని చేస్తుండగా అకస్మాత్తుగా నిద్రలోకి వెళ్ళిపోతున్నారు. చాలామంది ఆరు రోజుల పాటు నిద్రపోవడం జరుగుతుంది మరియు వారు నిద్ర నుంచి లేచినప్పుడు వారికి ఎలాంటి జ్ఞాపకం ఉండదు. ఈ సంఘటన ఒకటి లేదా రెండు వ్యక్తులతో మాత్రమే జరగలేదు, కానీ కాలంతో పాటు పెద్ద సంఖ్యలో ప్రజలు ఈ అనారోగ్యానికి గురయ్యారు. దీనిపై పరిశోధన చేసినప్పుడు మొదటిగా ఏం భావించారు అంటే ఈ గ్రామంలోని ఆహారం లేదా నీటిలో ఏదో ఒక కారణం ఉండవచ్చు అని. కానీ పరిశోధనలో అన్ని విషయాలు సాధారణంగా వచ్చాయి. చివరకు రెండు వేల పదిహేనులో ఈ వ్యవహారం పరిష్కరించబడింది. ఈ గ్రామంలో ఒక మూతబడిన యురేనియం ఖనిజం ఉంది. అందులో చాలా రేడాన్ గ్యాస్ ఉంది. అందువల్ల అక్కడి గాలిలో కార్బన్ మోనాక్సైడ్ స్థాయి పెరిగింది మరియు ఆక్సిజన్ స్థాయి తగ్గుతుంది. అందువల్ల ప్రజలు ఈ వ్యాధికి గురవుతున్నారు. Number two, blood water falls. Antarctica ఖండంలో ఒక వంతెన ఉంది. దీనిని చూస్తే నీరు కాకుండా రక్తం బహిర్గతమవుతున్నట్లుగా అనిపిస్తుంది. టేలర్ గ్లేషియర్ నుండి ఉద్భవించే ఈ వంతెన బ్లడ్ ఫాల్స్గా పిలువబడుతుంది. నిత్యం తెల్లని మంచుతో కప్పబడి ఉండే అంటార్కిటికాలోని ఓ ప్రాంతంలో గల ఓ జలపాతం నుంచి చిక్కని రక్తం వెలువడుతుంది. అయితే అది నిజమైన రక్తం కాదు, రక్తం తరహాలోనే కనిపించే జలపాతం. అయితే దీన్ని ఇప్పుడు కనిపెట్టలేదు. దీనిని పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఒక ఆస్ట్రేలియన్ భూగర్భ శాస్త్రవేత్త గ్రిఫిత్ టేలర్ కనుక్కున్నాడు. అయితే ఆ రక్తం తరహాలో ఎర్రగా ఉన్న ఆ పదార్థం ఏమిటనేది కనిపెట్టలేకపోయారు. అయితే ఇందుకు కొన్ని ఖనిజాలే కారణమనే అంచనాకు మాత్రం వచ్చారు. పంతొమ్మిది వందల పదకొండులో పెద్దగా టెక్నాలజీ లేకపోవడం వల్ల కారణాలు తెలుసుకోలేకపోయారు. అయితే నేడు అత్యాధునిక సాంకేతికత అందుబాటులోకి రావడంతో కారణాలు తెలుసుకోవడం సులభతరమైంది. ఈ జలపాతం పుట్టిన ప్రాంతంలోకి యంత్రాలను తరలించి శాంపిల్స్ను సేకరించారు. ఈ సందర్భంగా పలు ఆశ్చర్యకరమైన విషయాలు వెల్లడయ్యాయి. జలపాతం పుట్టే ప్రాంతంలో ఇనప ఖనిజంతో మిళితమైన ఉప్పు నీటిని కనుక్కున్నారు. ఇనుము, ఉప్పు, నీరు కలిసినప్పుడు ఏర్పడే ఉష్ణం వల్ల మంచులో చీలిక ఏర్పడిందని తెలుసుకున్నారు. లోపల ఉండే ఉష్ణం ఒత్తిడితో ఇనుము, ఉప్పు కలిసిన నీరు బయటకు ఉబికి వస్తుంది.
బయటకు రాగానే అది గాలితో కలవడం వల్ల కలిగే రసాయనిక చర్యల వల్ల ఆ జలం ఎర్ర రంగులోకి మారుతుంది. ఫలితంగా ఆ జలపాతం రక్తాన్ని తలపిస్తుంది. Number one, Darvaza gas crater. తుర్క్మెనిస్తాన్లో ఓ భారీ అగ్నిబిలం ఉంది. దీన్ని అంతా నరకద్వారం అని అంటారు. అయితే అగ్నిపర్వతాలకు ఈ బిలానికి చాలా వ్యత్యాసం ఉంది. అగ్నిపర్వతాల్లో లావా ద్రవం నిత్యం మండుతూ ఉంటుంది. అవి ఎప్పుడు పేలుతాయో చెప్పడం కష్టం. అయితే ఈ బిలం అలాంటిది కాదు. ఇది మానవ తప్పిదం వల్ల ఏర్పడిన ఒక భయానక ఘటన. ఈ నరకద్వారం గురించి తెలుసుకునే ముందు మనం పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఎనిమిదిన తూర్పుగోదావరి జిల్లా పాసర్లపూడి గ్రామంలో చోటు చేసుకున్న ఓ ఘటన గురించి తెలుసుకోవాలి. చమురు అన్వేషణలో భాగంగా ఓఎన్జీసీ డ్రిల్లింగ్ పనులు జరుపుతుండగా గ్యాస్ లీక్ అయింది. ఆ వెంటనే నిప్పంటుకుంది. సుమారు అరవై ఐదు రోజుల పాటు అది మండుతూనే ఉంది. ఎట్టకేలకు నిపుణులు రంగంలోకి దిగి ఆ మంటలను అదుపులోకి తెచ్చారు. దాదాపు అలాంటి ఘటనే అష్కాబాద్కు రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో చోటు చేసుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సోవియట్ జియాలజిస్టులు చమురు కోసం అక్కడ డ్రిల్లింగ్ చేపట్టారు. ఈ సందర్భంగా అక్కడ భారీ గ్యాస్ లీక్ అయింది. ఆ వెంటనే అక్కడ పెద్ద రంధ్రం ఏర్పడి భారీ బిలంగా ఏర్పడింది. దాని నుంచి వెలువడుతున్న గ్యాస్ పక్క గ్రామాలకు వ్యాపిస్తుందనే భయంతో జియాలజిస్టులు ఆ గ్యాస్ను మండించారు. కొద్ది రోజుల తర్వాత ఆ గ్యాస్ మొత్తం ఆరిపోతుందని భావించారు. అయితే యాభై ఏళ్ళు గడిచినా ఆ గ్యాస్ ఇంకా మండుతూనే ఉంది. ప్రతి సంవత్సరం ఈ ప్రదేశాన్ని చూడడానికి పదివేల కంటే ఎక్కువ మంది ఇక్కడికి వస్తున్నారు. సో ఇది ప్రపంచంలోని కొన్ని అత్యంత రహస్యమైన ప్రదేశాల గురించి వీడియో. మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. అప్పటి వరకు జై హింద్. Please like and share and also subscribe.